Hi friends, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో సంక్రాంతి పండుగ వచ్చేస్తుంది కదా. సో ఈ సంక్రాంతికి జంతికల్ని చాలా పర్ఫెక్ట్గా ఈజీ వేలో ఫస్ట్ టైం చేసే వాళ్ళైనా రాని వాళ్ళైనా పర్ఫెక్ట్ కొలతలతో సహా చూసేద్దామండి. చాలా సింపుల్ వేలో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ పండుగ స్పెషల్గా ఇలా జంతికల్ని మనం ఎప్పుడూ చేస్తూ ఉంటాం కదా, ఎన్ని కేజీలైనా సరే ఒకరే ఈజీగా అండ్ టేస్టీగా కమ్మగా మనం ఫెస్టివల్స్కైనా ఇంట్లో స్నాక్స్కైనా ఎప్పుడైనా పిండి వంటలకైనా ఈజీ వేలో ప్రిపేర్ చేసుకోవచ్చు. సో లేట్ ఎందుకు మరి, ఎలా చేయాలనేది వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం రండి. దీనికోసం ఒక బౌల్ తీసుకొని దీంట్లో నేనైతే బియ్య పిండిని తీసుకుంటున్నాను. ఇలా బియ్య పిండిని వన్ కప్ని తీసుకొని జల్లించుకొని తీసుకోవాలి. జల్లించుకోవడం వలన దీంట్లో బియ్యం ముక్కలున్న మనకి ఏదైనా ఉన్న సపరేట్ అయిపోతుంది అనమాట రవ్వల. చూడండి, నాకైతే ఏమీ రాలేదు. సో ఇలా జల్లించుకొని తీసుకుంటే పర్ఫెక్ట్గా వస్తాయి. ఇలా జల్లించుకొని పిండిని పక్కన పెట్టేసుకొని స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని దీంట్లో ముప్పావు కప్పు వరకు మినపగుళ్ళని తీసుకుంటున్నానండి, మినపప్పుని. సో ఇలా మినపప్పుని కాస్త దోరగా వేయించుకొని తీసుకోవాలి. ఇలా కాస్త దోరగా వేయించి తీసుకున్నాక దీంట్లోకి హాఫ్ కప్ వరకు పుట్నాల పప్పుని తీసుకోవాలి. పుట్నాల పప్పుని ఎక్కువగా వేయించకూడదు. ఇలా లాస్ట్కు వేయించి వేసుకొని వన్ మినిట్ పాటు ఇలా కలుపుకుంటూ తీసుకుంటే సరిపోతుందన్నమాట. మనం ముందుగానే పుట్నాల పప్పు యాడ్ చేసుకుంటే మనకి మాడిపోతుందండి, పర్ఫెక్ట్గా రాదు. మినపపప్పు కాస్త ఫ్రై అయ్యాక దీంట్లో లాస్ట్కి వేసుకోవాలి. ఇవి కాస్త చల్లారిపోయాక ఒక మిక్సీ జార్ తీసుకొని దీంట్లో యాడ్ చేసుకొని మెత్తని పిండిలా గ్రైండ్ చేసి తీసుకోవాలి. మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి, మధ్య మధ్యలో ఆపుకుంటూ. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకొని మనం ఇంట్లోనే గ్రైండ్ చేసాం కాబట్టి మళ్ళీ జల్లించుకొని తీసుకోవాలి. ఎందుకంటే దీంట్లో రవ్వలా వస్తుందండి, మనకి పర్ఫెక్ట్ పిండి అనేది రాదు కదా. చూడండి, నాకైతే కొంచెం రవ్వలా వచ్చిందనమాట. దీన్ని పక్కన పెట్టేసుకొని ఈ పిండిలోకి వన్ టీ స్పూన్ కారం, వన్ టీ స్పూన్ సాల్ట్ని యాడ్ చేసుకొని వన్ టీ స్పూన్ ఓమని ఇలా కాస్త నలిచి వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందన్నమాట. ఇలా యాడ్ చేసుకొని దీంట్లో కొంచెం వేడి నూనెని తీసుకుంటున్నానండి. వేడి చేసిన నూనెని తీసుకుంటున్నాను. సో మీరు నూనె ప్లేస్లో మీ దగ్గర బటర్ అయినా వెన్న అయినా ఏదన్నా అవైలబుల్లో యాడ్ చేసుకోవచ్చు. నేనైతే అందరి దగ్గర అవైలబుల్లో ఉండదని నూనెని వేడి చేసి తీసుకున్నాను. పిండి ఇలా మనం పొడి పిండిని ముద్దలా చుడితే ముద్దలా రావాలి, అయితే మనకి పర్ఫెక్ట్గా కలిసినట్టు. ఈ టైంలో కొంచెం కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. పిండిలో వాటర్ అనేది ఒకేసారి ఎక్కువ వేయకూడదు ఫ్రెండ్స్, ఎందుకంటే మనకి పలసగా అయిపోతే మనకి janthikalu అనేవి పర్ఫెక్ట్గా రావు. అందుకోసం కొంచెం కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకుంటూ పిండిని కొంచెం గట్టిగా కలుపుకున్నా పర్లేదండి. లూజ్ పిండి అయితే మనం ఆయిల్లో ఫ్రై చేసేటప్పుడు ఎక్కువ టైం పడుతుందన్నమాట. సో పిండి కలిపేటప్పుడు కొంచెం ఇలా గట్టిగా ఉండేటట్టు చూసుకోండి, అయితే బాగా వస్తుందన్నమాట. ఒత్తేటప్పుడు కొంచెం ఇబ్బందిగా ఉన్నా సో మనకి ఆయిల్లో ఫ్రై చేసేటప్పుడు ఈజీగా ఫ్రై అయిపోతాయి అన్నమాట. అందుకోసం నేనైతే పిండిని చూడండి ఈ క్వాంటిటీలో ఉంచుకున్నాను. నేనైతే మురుకుల పావుని ఇది తీసుకుంటున్నాను. మీకు నచ్చింది తీసుకోవచ్చండి. త్రీ వేలో అయినా ఫైవ్ వేలో హోల్స్ ఉన్నవి ఉంటాయి కదా, మీకు నచ్చిన వేలో తీసుకోవచ్చు. సో వీటి కోసం నేనైతే చిన్న మూతని తీసుకొని చేసుకుంటున్నాను. ఇలా మీకు డైరెక్ట్గా ఆయిల్లో చేయడం వచ్చిన వాళ్ళైతే డైరెక్ట్గా ఆయిల్లోనే చేసుకోవచ్చు. సో రాని వాళ్ళకైతే ఈ ప్రాసెస్ అయితే చాలా సింపుల్ వేలుగా ఉంటుంది అండ్ పర్ఫెక్ట్గా కూడా వస్తుందండి. జంతికలు అనేవి ఇలా గరిటె మీద కూడా ఒత్తుకొని తీసుకోవచ్చు. మీకు ఏది నచ్చితే ఆ ఇలా చేసుకోవచ్చు. సో సింపుల్ వేలో నేనైతే ఇలా గరిటె మీద చేసుకుంటున్నాను. ఇలా చేసి పక్కన పెట్టేసుకొని స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని దీనికి సరిపడా ఆయిల్ అనేది యాడ్ చేసుకొని దీంట్లో ఆయిల్ అనేది బాగా హీట్ అవ్వనివ్వాలి. హీట్ అయ్యాకనే దీంట్లో మనం జంతికలని యాడ్ చేసుకోవాలి. సో ఇటు అటు టర్న్ చేసుకొని కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసి తీసుకోవాలి. ఇలా మనకి కడాయికి ఎన్ని సరిపోతే అన్ని యాడ్ చేసుకోవచ్చండి. నాకు టూ త్రీ వరకు అయితే సరిపోతున్నాయి అన్నమాట. వీటిని కూడా సేమ్ ప్రాసెస్లో ఇటు అటు టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకొని తీసుకోవాలి. సేమ్ మనకి ఎన్ని Murukulu కావాలంటే అన్నీ ఇలా ఒత్తుకొని ఫ్రై చేసి తీసుకొని ఒక బౌల్ తీసుకొని బౌల్లో సర్వ్ అవుట్ చేసుకొని మనకి పండగకైనా ఎలాంటి ఫెస్టివల్స్కైనా సరే లేక ఇంట్లో స్నాక్స్కైనా ఎప్పుడైనా పిండి వంటలు చేయాలనుకున్నప్పుడు ఎలాంటి పప్పులు అనేవి ఎక్కువ యూజ్ చేయకుండా ఇన్స్టాల్గా ఇంట్లోనే ఈజీ వేలో సింపుల్గా అప్పటికప్పుడు కూడా మనం ఈ పిండి వంటల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ జంతికల్ని చాలా ఈజీ వేలో ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా సింపుల్గా ఎలా ప్రిపేర్ చేయాలో చూసేసాం కదా. సో లేట్ ఎందుకు, సంక్రాంతి వచ్చేస్తుంది కదా ఫ్రెండ్స్. ఈ సంక్రాంతికి మీరు తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరింది అన్నది చిన్న కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి అందరికీ షేర్ చేయండి friends. Thank you for watching all friends.